ఈ నెల 20 తేదీన దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెలో భాగంగా కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్స్ యూనియన్ TUCIగా ఈరోజు జిల్లా విద్యాధికారి కార్యాలయంలో సమ్మె నోటీసును ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్లకి కనీస వేతనాలు అమలు కావడం లేదు. అదేవిధంగా వాళ్ళని పర్మనెంట్ చేస్తా అన్న ప్రభుత్వ హామీ అమలు కాలేదు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం కూడా అమలు కావట్లేదు. వీళ్ళకి సంబంధించినటువంటి హక్కుల్ని కాలరాసేలా కార్మిక లేబర్ కోడ్లు, నాలుగు లేబర్ కోడ్లని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నది మోడీ ప్రభుత్వం. దీన్ని నిరసిస్తూ ఈ నెల 20న దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్లు కూడా పాల్గొంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వెంటనే స్కీమ్ వర్కర్లుగా, అదేవిధంగా కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్లుగా వాళ్ళ కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ హామీ ప్రకారం వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా పని గంటల పెంపును, శ్రమ దోపిడీని అరికట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.